మహాత్మ జ్యోతిరావు పులే నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని కాకినాడలోని మహాత్మా పులే కూడలిలో ఘనంగా నిర్వహించారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు అదర్ సలమన్ బీసీ సంఘ ప్రతినిధులు సామాజిక కార్యకర్తలు యువజన బృందాల ఆధ్వర్యంలో కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిలర్పించారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తుమ్మల రమేష్ బీసీ సంఘం నాయకులు పప్పు దుర్గా రమేష్ లు మాట్లాడుతూ సమాజంలో అనిచీవ్యత అసమానత్వం అజ్ఞానం ఎదుర్కొంటున్న వర్గాల కోసం జీవితాంతం పోరాడిన తొలి సంఘ సంస్కర్త పూలే కృషిని కొనియాడారు ముఖ్యంగా స్త్రీ విద్యకు పూలే చూపిన మార్గం కుల వివక్షకు వ్యతిరేకంగా ఆయన చేసిన ఉద్యమం నేటి సమాజానికి దిక్సూచిగా నిలుస్తోందని అన్నారు కేవలం చరిత్రలో నిలిచిపోయే సూత్రాలు కాదని అవి సమకాలీన సామాజిక పరిస్థితుల్లో కూడా ఆవశ్యకరమని అన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక ముప్పై ఆరవ డివిజన్ ఇన్ఛార్జ్ నల్లూరి శ్రీనివాస్ చౌదరి హెచ్ఎంఎస్ నాయకులు మన్నన్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు మహాత్మా పూలే గారి నూట ముప్పై ఐదో వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజు మరి కాకినాడ సిటీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఇక్కడ మరి జ్యోతిబా పూలే వారికి మరి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది మరి ఆ రోజు మరి ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలని మరి అగ్ర వర్ణాలందరూ కూడా అణచివేసే దూరంలో ఉంటే మరి ఈ సమాజంలో సమానత రావాలి అసమానతలు పోవాలనే మొట్టమొదట మరి కంకణం కట్టుకున్నటువంటి మరి మొట్టమొదట సామాజిక సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే మరి వారు మహిళల అభ్యున్నతి కోసం మరి మహిళలలో మరి ఆనాడు విద్య లేకపోతే మొట్టమొదట తన భార్యనే మరి చదివించి ఒక టీచర్గా తీర్చిదిద్ది సమాజంలో మహిళలు కూడా పురుషులతో సమానంగా ఉండాలని మరి సంకల్పించినటువంటి వ్యక్తి మరి అలాంటి మహోన్నత వ్యక్తి మరి మన నుండి దూరమై నూట ముప్పై ఐదు సంవత్సరాలు అవుతూ ఉంది మరి వారి ఆశయాలకు మరి అనుగుణంగా మరి ప్రతి ఒక్కరు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పనిచేయాలని అదేవిధంగా ఆయన ఆశయాలకు అనుగుణంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మరి ఈ దేశ రాజ్యాంగాన్ని మరి రచించడం మరి జరిగిందని తెలియజేస్తూ ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ కాకినాడ సిటీ ఆధ్వర్యంలో ఈ నివారణ వర్ధంతి నివారణ కార్యక్రమాన్ని జరిపించుకోవడం జరిగింది